ఫ్రెండ్స్, ఈ వెయిటర్ టేబుల్ కింద దాక్కుని అక్కడ ఉన్న చికెన్ ప్లేట్ మీద మేకుని కొట్టి మేకు కనిపించకుండా చికెన్ ముక్కని అడ్డు పెడతాడు. తర్వాత తన ఫ్రెండ్ కి ఫోన్ చేసి నేను 5 నిమిషాల్లో చికెన్ తీసుకుని వస్తాను అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నాకు 5 నిమిషాలు చాలు, అంతలోపు నా పని అయిపోతుంది అని చెబుతాడు. ఇతను సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి బయటికి వచ్చి ఆ ప్లేట్ ని తీస్తూ అతనితో చెబుతాడు, చెఫ్ గారు ఈ ప్లేటు బయటికి రాలేదు అని చెబుతాడు. చెఫ్ ఆ ప్లేట్ ని తీస్తూ ఈ ప్లేటు ఇక్కడ ఎలా ఇరుక్కుంది అని అడుగుతాడు. అతను నాకు తెలియదు అని చెబుతాడు. ఇతను సరే అని చెప్పి టేబుల్ కిందికి చూస్తాడు. అక్కడ ప్లేట్ కి మేకుని కొట్టి ఉంటుంది. చెఫ్ ఆ మేకుని చూసి ఎవరో కావాలని మేకుని కొట్టారు అని చెబుతాడు. ఈ వ్యక్తి అక్కడ కూర్చొని ఉన్న కస్టమర్ ఫోన్ ని దొంగతనంగా తీసుకొని తర్వాత రెండో కస్టమర్ మొబైల్ ఫోన్ ని దొంగతనంగా తీస్తూ ఉండగా కస్టమర్ దొంగని పట్టుకుని కూర్చోబెడతాడు. పక్కనున్న వ్యక్తి పోలీసులకు ఫోన్ చేయమని చెబుతాడు. ఇతను భయపడుతూ అలా చేయకండి, నేను ఒక స్టూడెంట్ ని, మా అన్నయ్య ఇక్కడ వెయిటర్ గా పనిచేస్తున్నాడు, మా అన్నయ్య నా చేత బలవంతంగా ఈ పని చేయిస్తున్నాడు అని చెబుతాడు. ఈ వ్యక్తి మీ అన్నయ్య ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి చెబుతాడు, మా అన్నయ్య ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, కానీ మీరు అతని దగ్గరికి వెళితే అతను మిమ్మల్ని చూసి పారిపోతాడు అని చెబుతాడు. ఇతను అతన్ని ఎలా పట్టుకోవాలి అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి వాళ్ళతో చెబుతాడు, మీ దగ్గర ఉన్న పర్సు మొబైల్ ఫోను నాకు ఇవ్వండి, నేను వాటిని తీసుకుని బాత్రూమ్ లోకి వెళ్తాను. అతను నా చేతిలో ఉన్న పర్సు మొబైల్ ఫోన్ చూసి బాత్రూమ్ లోకి వస్తాడు, అప్పుడు మీరు అతన్ని పట్టుకోవచ్చు అని చెబుతాడు. అందుకు వీళ్ళిద్దరూ సరే అని చెప్పి అతనికి పర్సు మొబైల్ ఫోన్ ఇస్తారు. అతను అవన్నీ తీసుకుని బాత్రూమ్ లోకి వెళ్తాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగైతే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.